తీసుకెళ్లి పొత్తుల్లో పెట్టుకోవడం వల్ల, ఇప్పుడు ఒక పార్టీతో పొత్తు పెట్టుకున్నాక, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తెలుగుదేశం పార్టీ మీద ఇంకా యాజిటేషన్ చేయలేదు వీళ్ళు.
అదే కదా!
తెలుగుదేశంతో ప్రభుత్వంలో అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు పొత్తున్నారు, లేరు.
వాళ్ళు విమర్శించలేరు. వాళ్ళేం ప్రశ్నించలేరు. హ్మ్.
అప్పుడు ఇంకా నీకు ఓటు ఎందుకు వేస్తారు నెక్స్ట్?
హ్మ్. హ్మ్.
నువ్వు ఇప్పుడు ఓ jagan కో లేకపోతే ఒక చంద్రబాబుకో ఓ పవన్కో ఓట్లు ఎందుకు?
హ్మ్. హ్మ్.
పోరాడతాం.
హ్మ్.
ఈ పోరాటం చెయ్యాలంటే నీకు ఒక సెక్యూరిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
నీ పార్టీ ఏ రోజు వెళ్ళిపోయి ఎప్పుడు పొత్తు పెట్టుకుంటుందో తెలియదు.
హ్మ్.
ఎప్పుడు చూసినా తెలుగుదేశంతోనే పొత్తు పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇంకెట్లా పార్టీ సర్వైవ్ అవుతుంది?
హ్మ్.
పార్టీ సర్వైవ్ కావాలంటే నేను ఇవాళ పోరాడానంటే నాకు మళ్ళీ రేపు లైఫ్ ఉంటుంది అనేటువంటి నమ్మకం ఉండాలి.
అవును. హ్మ్.
ఆ భరోసా ఎవరిస్తున్నారు దానికి?
హ్మ్. హ్మ్.
కాబట్టి కార్యకర్త అనేటువంటి వాళ్ళు అట్లా డిజప్పీర్ అయిపోతూ ఉన్నారు.
హ్మ్.
నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఉంది. ఇవాళ రోజున నాకున్న అవగాహన మేరకు బీజేపీ మీద నెగిటివ్ థాట్ ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య 40% ఉంటుంది. పాజిటివ్ థాట్ ఉన్న వాళ్ళ సంఖ్య 60% ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఓటేయరు.
హ్మ్.
ఎందుకని? ఇది గెలుస్తుంది అన్న ఫీలింగ్ కల్పించలేకపోతున్నారు.
హ్మ్.
గెలుస్తుంది అనే ఫీలింగ్ కల్పించడం అనేటువంటిది ముఖ్యం. Feel is good, feel is important.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే మంచి ఫైట్లోకి వచ్చారు వీళ్ళు అనే ఒక టాక్ ఉంటుంది చూడండి.
హ్మ్. హ్మ్.
ఆ టాక్ అనేటువంటిది చాలా ముఖ్యం.
హ్మ్.
సెంటర్లో రాబోతున్నారా అనే ఫీలింగ్ ఉంది.
హ్మ్.
సెంటర్లో రాబోతున్న పార్టీ ఇక్కడ ఏం చేయాలి? 2014 నుంచి రాష్ట్రం రెండు ముక్కలైంది.
హ్మ్.
2014 నుంచి ఇప్పటికి రెండు ప్రభుత్వాలు వచ్చినాయి.
హ్మ్.
ఈ రెండు ప్రభుత్వాలు చేసిన తప్పులు ఇవి.
హ్మ్.
ఈ రెండు ప్రభుత్వాలు, ఆయన చంద్రబాబు తన స్వార్థం చూసుకున్నాడు, తన కుటుంబ స్వార్థం చూసుకున్నాడు, jagan తన వ్యక్తిగత స్వార్థం చూసుకుంటున్నాడు.
హ్మ్.
ప్రజలకి వీళ్ళు ఒరగబెట్టింది ఏంటి?
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాలు రాష్ట్రాలు ఖర్చు పెట్టడం తప్పించి సొంత
హ్మ్.